తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బీఆర్ఎస్ పార్టీ షాక్ ఇచ్చింది. మనం చూసుకోవచ్చు, తెలంగాణ బొగ్గుగాని కార్మిక సంఘం అధ్యక్షుడిగా అయితే కొప్పుల ఈశ్వర్ని నియమించారు. మనం చూసుకోవచ్చు, తెలంగాణ బొగ్గుగాని కార్మిక సంఘం కార్యవర్గం అయితే కొప్పుల ఈశ్వర్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంది. అలాగే కవితకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఈ బొగ్గుగాని కార్మిక సంఘంలో వారందరినీ కూడా ఆ పదవుల నుంచి తీసేసినట్లయితే మన సమాచారం అవుతుంది. మనం చూసుకోవచ్చు, కవితకు బీఆర్ఎస్ పార్టీకి దాదాపు ఆ దూరం అయితే పెరిగిపోయిందని దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు, మొన్న రాఖీ కట్టడానికి కవిత కేటీఆర్ సమాచారం ఇచ్చినప్పటికీ కూడా కేటీఆర్ అక్కడ ఉండకుండా తనకు అర్జెంటు పని ఉందని చెప్పేసి వేరే చోటుకు వెళ్ళిన సందర్భం కూడా మనం చూస్తాం. ఈ నేపథ్యంలోనే కవితకు బీఆర్ఎస్ పార్టీకి మధ్య బంధం తెగిపోయిందని మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం కవిత ఇక్కడ లేరు. ఆమె చిన్న కొడుకు పై చదువుల కోసం అని చెప్పేసి యూనివర్సిటీలో జాయిన్ చేసేందుకైతే కవిత గారు అక్కడ అమెరికాకు వెళ్ళడం జరిగింది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం కవిత తన చిన్న కొడుకుతో కలిసి ఎర్రబెల్లిలోని ఫామ్ హౌస్లోకి వెళ్ళడం జరిగింది. అయితే తన చిన్న కొడుకు అంటే మనవడికి ఆశీర్వాదం కోసం అయితే కవిత అంటే తన చిన్న కొడుకు తాత ఆశీర్వాదించడం కోసం అయితే కవిత అక్కడ తీసుకెళ్ళింది. అయితే కవిత KCR దగ్గరికి వెళ్ళలేదు. కేవలం ఆ మనవడిని అంటే కవిత చిన్న కొడుకును మాత్రమే KCR వైఫ్ ఎవరైతే ఉన్నారో శోభ, ఆ మనవడిని KCR వద్దకు తీసుకెళ్లి KCR ఆశీర్వాదం ఇప్పించారు తప్ప కవిత లోపలికి వెళ్ళలేదు. ఈ నేపథ్యంలో దాదాపు కవితకు బీఆర్ఎస్కు మధ్య బంధం తెగిపోయిందని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. ముఖ్యంగా కేటీఆర్ కూడా కవితపై తీవ్ర కోపంగా ఉన్నారని, అందుకే TGBKS అధ్యక్షురాలి పదవి నుంచి తప్పించి అప్పట్లోనే కొప్పుల ఈశ్వర్ ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా నియమించారు. తాజాగా ఆ ఎన్నికలు అయితే ఏకగ్రీవంగా కార్యవర్గం అయితే ఎన్నుకుంది, కొప్పుల ఈశ్వర్ను అధ్యక్షుడిగా ఎన్నుకుంది. అంటే ఇది కవితకు ఒక దెబ్బగా మనం భావించవచ్చు. ఎందుకంటే క్రమంగా కవితపై అయితే కేటీఆర్ ఒక ఒత్తిడిని అయితే తీసుకొస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతలు ఎవరు మాట్లాడకపోయినప్పటికీ కూడా బీఆర్ఎస్ నేతలు చాలా వరకు కూడా కవితపై విమర్శలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నట్లయితే మనకు తెలుసు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సబితా ఇంద్రారెడ్డి కొడుకు కూడా తీవ్ర ఆరోపణలు అయితే చేశారు కవిత మీద. కవిత రేవంత్ రెడ్డి ఏజెంట్ అని చెప్పేసి కూడా మాట్లాడారు. అలాగే జగదీష్ రెడ్డి కూడా కవితపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో కవితకు బీఆర్ఎస్కు మధ్య బంధం తెగిపోయినట్లు మనకు స్పష్టమవుతుంది. ఇక కవిత మరో పార్టీ పెట్టడానికి కూడా ఆమె సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆమె తన సొంత పంతంలో వెళ్తే అయితే ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్నారు.